Welcome to A STAR NEWS TELUGU. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో ఎంపీ నిధులతో శరవేగంగా జరుగుతున్న శాంతి పార్క్ అభివృద్ధి పనులు గురువారం నాడు ఎంపీ సత్యవతి విష్ణుమూర్తి దంపతులు మరియు అనకాపల్లి పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, యువజన విభాగ అధ్యక్షులు జాజులు రమేష్ తదితరులు కలిసి పనులను పరిశీలించారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ పట్టణంలో ఈ శాంతి పార్క్ ఎంపీ నిధులతో అభివృద్ధి పనులు జరగడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ పార్కు అభివృద్ధికి జీవీఎంసీ నిధుల నుండి 49 లక్షలు, ఎంపీ నిధుల నుండి 10 లక్షలు మంజూరైనట్లు ఎంపీ సత్యవతి మీడియా సమావేశంలో తెలియజేశారు. అనంతరం ఎన్టీఆర్ గ్రౌండ్లో అభివృద్ధి కొరకు 25 లక్షలు, భవన నిర్మాణం కోసం 70 లక్షలు మంజూరు చేశారని సత్యవతి అన్నారు. అందులో భాగంగా ఈ నెల 17న రాష్ట్ర IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్, అనకాపల్లి ఎంపీ సత్యవతి కలిసి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవాలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఇంజనీర్ మహేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అనకాపల్లి పట్టణంలో శారదా నది ఒడ్డునున్నటువంటి శాంతి పార్క్ అభివృద్ధి పనులు ఒకసారి పరిశీలించటానికి గౌరవ స్థానిక నాయకులు, వైఎస్ఆర్సిపి పట్టణ అధ్యక్షులు సోదరులు మందపాటి జానకి రామరాజు గారు, అట్లాగే జిల్లా యువజన విభాగం అధ్యక్షులు సోదరులు జాజుల రమేష్ గారు, గ్రీవెన్సల్ అధ్యక్షులు డాక్టర్ విష్ణుమూర్తి గారు, మా నాయకులందరితో కలిసి ఒక్కసారి పనుల పురోగతిని పరిశీలించడానికి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఏదో ఒకసారి ఆ పార్కుని ఒకటి రెండు శిలాఫలకం వేసేసి ఆ పనులు అలా గాలికి వదిలేసిన సందర్భం మనకు తెలుసు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కోవిడ్ టైం లాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా అనేక విధాలుగా కూడా అనకాపల్లి పట్టణాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాము. ఈ నెల 17వ తారీఖున గౌరవ స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు, నేను కలిసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, కోట్లాది రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు, ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు కూడా మరి చేస్తున్నామని చెప్పి తెలియచేయడానికి ఎంతో సంతోషిస్తూ, మరి ఈ పార్కు కోసం ఎంపీ నిధుల నుంచి 10 లక్షలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా జీవీఎంసీ నుంచి 49 లక్షలు శాంక్షన్ చేయటం జరిగింది. మరి ఇందులో మనం ఒక ఓపెన్ ఎయిర్ ఆడిటోరియం మనం ఇప్పుడే చూసొచ్చాము. చాలా అధునాతనంగా ఉంది. నిజంగా అనకాపల్లికి ఒక మకుటాయమానంగా, మణిహారంగా, ఎందుకంటే పిల్లలందరూ కూడా మరి నది ఒడ్డున ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ మరి వీక్షించడానికి ఎంతో అనుకూలంగా చాలా చక్కగా అరేంజ్మెంట్స్ అయితే చేయటం జరిగింది. అట్లాగే దాని ఎదురుగా చిల్డ్రన్ పార్క్ ఆల్రెడీ మంచి ఎక్విప్మెంట్ కూడా ఆల్రెడీ ఫిట్ చేయటం జరిగింది. మరి సెంటర్లో ఒక ఫౌంటైన్ ఉంది, ఒక వాటర్ ట్యాంక్ నిర్మాణం జరుగుతుంది. అట్లాగే ఓపెన్ జిమ్ తాలూకా ఎక్విప్మెంట్ వచ్చింది. మరి అన్నిటికంటే మిన్నగా మరి నిజంగా పర్యావరణ హితంగా పచ్చదనం ఇవాళ అన్ని రకాల మొక్కలు కూడా ఇవాళ వాటిని చూస్తూ ఉంటే నిజంగా ఒక మనసు చాలా ఆహ్లాదంగా, సంతోషంగా, ఒక ప్రశాంతంగా కూడా అనిపిస్తూ ఉంది. పట్టణ వాసులకు నిజంగా కూడా ఇది ఎంతో ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, ప్రశాంతతను పంచుతుందంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి ఇంత అభివృద్ధి కార్యక్రమాలకి మాకు ఇంత సహాయ సహకారాలు, దీవెనలు అందిస్తున్నటువంటి మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులుగా జగన్మోహన్ రెడ్డి గారికి మరి మీ అందరి తరపున, అనకాపల్లి ప్రజల తరపున మరి నేను ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏ కార్యక్రమం కోసం, నిధుల కోసం అడిగినా ఇమ్మీడియట్గా మనసు పెట్టి వెంటనే శాంక్షన్ చేసి అభివృద్ధికి ఎప్పుడు కూడా మన ప్రభుత్వం అండగా ఉంటుందని ఒక సంకేతం ఇచ్చి దానికి ఇచ్చిన దానికి అనుగుణంగా ఈరోజు అన్ని కార్యక్రమాలు అమలు అవటం చాలా చాలా సంతోషిస్తూ మరి ప్రజలందరికీ కూడా మరి 17వ తారీఖున పెద్ద ఎత్తున తరలి రండి. ఎందుకంటే ఆ కార్యక్రమంలో ప్రజలందరూ స్వచ్ఛందంగా కూడా వచ్చి తప్పనిసరిగా ఈ అభివృద్ధిని, ఈ పార్కు తాలూకా వాతావరణాన్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా దాన్ని ఆస్వాదించాలని చెప్పి మీకు ఇదే మా ఆహ్వానం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా 17వ తారీఖున ఉదయం మరి అందరూ కూడా మంత్రివర్యులు.